Hi hello welcome to Vikitha Foods. ఇవాళ మనం తయారు చేసుకోబోయే రెసిపీ ఫ్రైడ్ రైస్ లాంటిదేనండి. ఇప్పుడు ఇంట్లో కూరగాయలు లేన తొందరగా రెడీ అయ్యే రైస్ ఎంతో ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూద్దాం. రైస్ ఉడికించి పెట్టుకున్నాను. పసుపు, కారము, కరివేపాకు, పల్లీలు, జీడిపప్పు, చున్నులపాయలాగా పచ్చ పచ్చగా దంచి పెట్టుకున్నాను. తిరగమాత గింజలు, ఎండుమిర్చి, నెయ్యి, ఉప్పు. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూద్దాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుందాం. 2 స్పూన్లు నెయ్యి వేసుకుందాము. తిరగమాత గింజలు, శనక్కాయ పప్పులు అండి 2 స్పూన్లు, 2 ఎండుమిర్చి. ఇప్పుడు కలబెట్టుకున్నాక జీడిపప్పు, వెల్లుల్లి రెబ్బలు దంచి పెట్టుకున్నాయి. కూరగాయలు లేనప్పుడు సింపుల్గా ఇలా తయారు చేసుకోవచ్చు అండి. తొందరగా అయిపోద్ది. పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ కొట్టండి. మా ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వండి. ఇప్పుడు రైస్ వేసుకుందామండి. ఇప్పుడు బాగా కలబెట్టుకోవాలి. అన్నం వేసుకున్నాక సాల్ట్, కొద్దిగా పసుపు. ఇప్పుడు కారం వేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే ఈ రైస్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకున్నాము. ఇప్పుడు ఎంతో టేస్టీగా ఉండే ఈ ఫ్రైడ్ రైస్ లాంటిది రెడీ అయిపోయిందండి. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ కొట్టండి. మా ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వండి.